Welcome to my channel. వాడపల్లి క్షేత్రంలో శ్రీరామనవమి సందర్భంగా జరిగిన వేడుకలు వీక్షించండి.
అది చూడండి అందరూ కూడా హనుమంతుడు తీసుకొస్తున్నాడండి. అది విశేషం ఇక్కడ. హనుమంతుడు స్వయంగా దండలను ముగ్గురికి కూడా మూడు దండలు స్వయంగా తీసుకుని వస్తూ ఉన్నాడు. ఎంత అందం,
ఆంజనేయ వరద గోవిందా
ఎంత ముచ్చట, ఎంత అందం, ఎంత ఆనందం. హనుమాన్ హనుమంతుడు మా రామయ్యే కదా ఈనాడు వెంకటేశ్వరుడిగా అవతరించాడు. అదే రంగుతో అదే రూపుతో ఆ స్వామి ఆనాటి ఆ అయోధ్య వాసుడే ఈనాడు వాడపల్లి వాసుడిగా విజయం చేశాడు. వారికి నేను స్వయంగా దండలు పట్టుకొచ్చిద్దామని ఇదిగో ముగ్గురికి మూడు దండలు సమర్పించాడు స్వామి. అందరూ కూడా గట్టిగా చెప్పండి, ఆంజనేయ వరద గోవిందా.
గోవిందా
ఎంత అందంగా ఉంది, ఎంత ముచ్చటగా ఉందండి, చాలా చాలా బాగున్నది.
గోవిందా.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద గోవింద. ఆపదముక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద. వాడపల్లి వాస శ్రీ శ్రీనివాస గోవింద గోవింద.
ఆమె చేతుల్లోంచి బయటపడ్డాయి, రాముల వారి శిరస్సు మీద పడుతూ ఉన్నాయి, మధ్యలో గాలిలో ఉన్నాయి, పువ్వులలా జలజల రాలుతూ తెల్లగా కనిపించాయి. ఓహో, అయితే ఇవి ముత్యాలు కాదు, పద్మరాగాలు కాదు, మొల్ల పువ్వులతో తలంబ్రాలు పోస్తోంది సీతమ్మ అనుకున్నారట. రాముల వారి శరీరం.